హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవై ఒకటో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట యాభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఐదు వేల మూడు వందల డెబ్బై ఏడు మధ్య ధర ఎనిమిది వేల ఇరవై రెండు గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల అరవై ఐదు వేరుశెనగలు మొత్తం ఏడు వందల నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నాలుగు వందల నలభై రెండు మధ్య ధర ఐదు వేల తొమ్మిది వందల నల యాభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల రెండు వందల యాభై ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం నూట తొంభై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల మూడు మధ్య ధర ఐదు వేల మూడు వందల యాభై గరిష్ట ధర ఏడు వేల పదకొండు పూల విత్తనాలు ఆముదాలు వాము మరియు వాము పొట్టు అలాగే మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కందులు మొత్తం నూట ముప్పై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల ముప్పై మధ్య ధర ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొంభై ఏడు కందులు అంటే వడకలు మొత్తం ఇరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల ముప్పై తొమ్మిది శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఉల్లిగడ్డలు మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల తొమ్మిది మధ్య ధర పదమూడు వందల తొమ్మిది గరిష్ట ధర పదమూడు వందల తొమ్మిది ఎండుమిరపకాయలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల అరవై మధ్య ధర ఆరు వేల నూట తొంభై ఐదు గరిష్ట ధర ఆరు వేల నూట తొంభై ఐదు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట నలభై మధ్య ధర మూడు వేల నూట నలభై గరిష్ట ధర మూడు వేల నూట నలభై మినుములు మొత్తం నలభై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల తొంభై ఏడు మధ్య ధర ఆరు వేల నాలుగు వందల డెబ్భై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల తొంభై ఏడు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో